ఆంధ్ర తెలంగాణ మధ్య శాశ్వతంగా ఒక అనుబంధాన్ని కల్పించేటువంటి అవకాశం ఈ మాట ఎందుకనంటే ఇది కాంగ్రెస్ వాళ్ళే చేయగలరు కాంగ్రెస్ ఉన్నటువంటి జనిటిక్ జనపిక కాంగ్రెస్ ముఖ్యమంత్రి అనగానే ఆయనే చేయగలదు మన మధ్య ఆంధ్ర వాళ్ళకి ఏనాడు కూడా తెలంగాణ వారి మీద ఏ రకమైన కోపం లేదు ఏ రకమైన దేశం లేదని మీకు తెలుసు మీకు మా మీద పాపం వచ్చింది దానికి ఒక కారణం ఉంది అది మాకు తెలుసు లేకపోతే కొన్నం ప్రభాకర్ నేను ఐదేళ్ళు మాట్లాడుకోలేదు ఐదేళ్ళు రోజు ఇద్దరం ఎంపీలో ఇద్దరం ఎంపీలో బాగా క్లోజ్ అలా మొహం చూసుకుని పక్క పోతుంది ఉత్తర రాత్రి తండ్రి చచ్చిపోయిన రోజున మళ్ళీ వస్తే ఏం కొనం అంటే అన్నాడు ఏంటంటే కారణం రాజకీయ కారణాలు ఈ కారణాలన్నింటినీ కూడా ఒక్కసారి దాని మీద దృష్టి పెడితే రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా వీటిని సెటిల్ చేయొచ్చు ఆంధ్ర తెలంగాణ ఓన్లీ టెక్నికల్గా రెండు రాష్ట్రాలు తప్ప ప్రజలు మాత్రం ఒకటే అనే దీనికి దీనికి ఏం చేయాలో అది అడ్మినిస్ట్రేటివ్గా ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రుల మధ్య మీరు ఏం చేస్తారో అది అలాగా చేస్తారు ఇక్కడ రాజశేఖర రెడ్డి కూతురు కూడా ఉంది ఆ సంగతి మర్చిపోవద్దు రాజశేఖర రెడ్డి కూతురు రిప్రజెంట్ చేస్తూ ఏమి చేస్తే ఇక్కడ వాళ్ళకి బాగుంటుందో ఏది మీకు నష్టం లేకుండా కష్టం కలగకుండా ఆంధ్ర ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందో ఆలోచన మీకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది దాన్ని కొంచెం పెంచండి రామచంద్రబాబు కేవీపీ కేవీపీడ్డి వాళ్ళు ఎలాగా ఉన్నారు నేను ఇక మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు సహాయపడతారు ఖచ్చితంగా ఈ క్రెడిట్ మాత్రం రేవంత్ రెడ్డి గారికి తగ్గటం కోసమే ఆయన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు ఆయనకి ఎప్పుడూ ఉంటాయని నమ్ముతూ ఇచ్చా